అనుభూతిని పొందామని తెలియడంతో పాటు అత్యంత అద్భుతమైన మరియు వినోదమైన రీతిలో నిర్వహిస్తున్నారని ప్రశంసిస్తూ వారి మనోభావాలను వ్యక్తపరుస్తూ వ్యక్తపరచారు దానికి వారందరికీ ఆలయ పక్షాన తెలియజేయడం జరిగింది అలాగే ఈ రోజున పూజ నిర్వహించుకున్నటువంటి రాచకొండ ప్రణీత్ గారు ప్రముఖ స్పెషలిస్ట్ వారు మన ఆలయంలో నిర్వహించబడుతున్న అన్ని కార్యక్రమాలలో దాతగా ఉంటున్నారు అలాగే వీరి నాన్నగారు కీర్తిశేషులు శులు పృథ్వీధర్ గారు మనందరికీ సుపరిచితులు వారితో మెదిలిన జ్ఞాపకాలు ఇప్పటికీ మర్చిపోలేనివి అలాగే గత సంవత్సరం బుక్ చేసుకున్న ఇంటి యజమాని అనివార్య కారణముల చేత నిర్వహించుకోనందున ఈ రోజున వీరి పారాయణం నిర్వహించుకోవడానికి అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నాను ఈ రోజు పూర్వ పూజ నిర్వహణ చాలా అద్భుతంగా జరిగింది వారందరికీ సేవ సంగతి పక్షాన ముందుగా ఈ రోజున మన ఉన్న పుణ్య దంపతులకు డాక్టర్ శ్రీ రాజకొండ రాచకొండ ప్రదీప్ కీర్తి గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ అమ్మవారు ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలు పరిపూర్ణమైన ఆశీస్సులు ప్రసాదించాలని కోరుకుంటూ చికావనిది సికి దిల మౌన చాపడి జిన్నిల జి మని

శ్రీహ్రీల <laughs>

तनानसने अभी तनाव बिरान जाएं तब बिना जवादे पूर्ण का जाएं तो काम चल भूमि बदोंपुरा मधुस्मार दुगना दुर्दम्भ कराएं मां बदलता देख रे राय व्याय न काश्तव मजाव मरेना प्राका तत्जुलंधी तत्पत तत्पहंति पद्म सदम परमताम्योपे श्रीमा संद्रम प्रवसम सत्जुलंधी श्रीम लोके देव मुष्टामुदाम काम पद्� युगलीभूता तपनोडुपमण्डला मद्मरागशिलादर्शा परिभाविकपोलभो का नवविद्रुमबिम्बश्रीनः कारिरदनर्चदा शुद्ध विद्याकुराकारा द्विजपङ्क्तिद्वयोज्वला भर्पूरपीठिकामोदा समाकर्षदिकरा निज सल्लापमाधुर्या विनिर्प्रस्थित कच्छपे मन्दस्मित प्रभापुरा मेशमानसाना कलितसादृशा चुबुकश्री विराजिता वामेत्यस्ता कामाक्षी कामदायिनी देव श्रीगणसङ्घाता कोटिकोटिभिरसेवितादण्डनाता विपन्नभुवनावलिः हरिब्रह्मेन्द्रसेविता नारायणी ना विपन्न ना नारूपा नामरूप विभर्जितायि श्रीमतीविद्याये

पुण्यकीर्ति पुण्यलभ्या पुण्यश्रवणकीर्तना कुलो मदर्चिता बन्धा मोजने बन्धुरालका विमर्शरूपिणी विद्या वियदादि जगत्प्रसो, सर्वव्याधि प्रशमनी, सर्वमृत्युनिवारि